డ్రగ్స్ వద్దు బ్రో అంటూ మంచి మాటలతో సమాజంలో మార్పును తీసుకురావడానికి ప్రయత్నిస్తూనే మరోపక్క డ్రగ్స్ మత్తు పదార్థాల ముఠాలపై ఉక్కుపాదం మోపింది నారా chandrababunaidu గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం. అందుకోసం ఈగల్ అనే ప్రత్యేక వ్యవస్థ అవతరించింది.
డ్రగ్స్ వచ్చి గల చాలా స్పష్టంగా చెప్పాను, జీరో టాలరెన్స్ టువర్డ్స్ డ్రగ్స్ ఈ ప్రభుత్వం. అందుకే ఈగల్ అనే సెపరేట్ గా పోలీస్ శాఖలో ఈగల్ అనే సెపరేట్ విభాగం ఏర్పాటు చేస్తాం జరిగింది. అంతేకాకుండా కావాల్సిన టెక్నాలజీ అన్ని కూడా అమలు చేస్తున్నాం. ఈ రోజు మేము డ్రోన్స్ వాడి, శాటిలైట్ ఇమేజ్ వాడి గంజాయి పంట ఎక్కడైతే వేస్తున్నారో అక్కడికి వెళ్ళి అక్కడున్న రైతుల్లో చైతన్యం తీసుకొచ్చి, ఇది కాకుండా ఆల్టర్నేటివ్ క్రాప్ కూడా వెళ్ళమని చెప్తున్నాం అధ్యక్ష.
రాజధాని అమరావతి, రాజమండ్రి, విశాఖపట్నం కేంద్రాలుగా ఇరవై ఆరు జిల్లాల్లో తన రెక్కలను చాచిన ఈగల్ డ్రగ్స్ ముఠాలపై డ్రోన్స్తో డేగలా నిఘా పెట్టింది. డ్రగ్స్ కంట్రోల్ అండ్ అడ్మినిస్ట్రేషన్, స్థానిక పోలీసులు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగాలతో కలిసి ఆపరేషన్ గరుడను సమర్థవంతంగా నిర్వహించిన ఈగల్ ఎట్టకేలకు డ్రగ్స్ పై నియంత్రణ సాధించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల రెండు వందల అవగాహన శిబిరాలను నిర్వహించి ప్రజలను డ్రగ్స్ పట్ల అప్రమత్తం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల యాభై ఎనిమిది హాట్ స్పాట్స్ ని గుర్తించి అరవై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఐదు కేజీల గంజాయిని పట్టుకొని ధ్వంసం చేసింది. ఇరవై ఏడు లీటర్ల హాషిష్ ఆయిల్ ని సైతం పట్టుకుంది. డ్రగ్స్ సరఫరా, గంజాయి సాగు, డ్రగ్స్ వినియోగం వంటి వాటిపై ఎనిమిది వందల ముప్పై ఒక్క కేసులు పెట్టి రెండు వేల నూట పద్నాలుగు మందిని అరెస్టు చేసింది. ఈ వ్యాపారానికి వినియోగిస్తున్న రెండు వందల తొంభై మూడు వాహనాలను సీజ్ చేసింది. అంతేకాదు, గంజాయి సాగును పూర్తిగా నిర్మూలించేందుకు సిల్వర్ ఓక్, జీడి, అవకాడో, మామిడి, నిమ్మ వంటి ఇరవై రెండు రకాల ప్రత్యామ్నాయ వాణిజ్య పంటల విత్తనాలను నలభై ఆరు పాయింట్ ఎనిమిది లక్షల మొక్కలను ప్రభుత్వం ద్వారా గిరిజన రైతులకు సరఫరా చేయించి పదివేల ఎనిమిది వందల మూడు ఎకరాల్లో సాగు చేయించింది. ఇప్పుడిక ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ రహిత రాష్ట్రం. తమ పిల్లలను డ్రగ్స్ మహమ్మారి నుండి రక్షించిన కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు అంటున్నారు ప్రజలు.